మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ శ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి మొహమ్మద్ ఇమ్రాన్ వాళ్ళ ఇంటి దగ్గరనే అయితే ఉన్నామండి. మొహమ్మద్ ఇమ్రాన్ ఒక నెల క్రితం అయితే సౌదీ అరేబియా వెళ్ళాడు. అక్కడ ఒక సూపర్ మార్కెట్ లో పని కోసం అయితే వెళ్ళాడు. ఇమ్రాన్ కి ఒక అక్క, ఒక చెల్ల కూడా ఉంది. అక్కకైతే పెళ్లి అయింది. చెల్లె పెళ్లి కోసం అయితే తను వెళ్ళాడంట. ఇక్కడ సూపర్ మార్కెట్ లో, తర్వాత బట్టల షాప్ లో కూడా పనిచేసిండు. ఇమ్రాన్ కి నాన్నగారు కూడా ఒక రెండు సంవత్సరాల క్రితం కూడా చనిపోయిండు. బతుకు తెరువు కోసం నేను అక్కడికి వెళ్ళి డబ్బులు సంపాదించి మా చెల్లె పెళ్లి చెయ్యాలన్న ఉద్దేశంతో తనైతే అక్కడికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత తనకైతే పైల్స్ కు సంబంధించిన ఒక అంటే ఇబ్బంది ఎదురైంది. దానివల్ల చాలా కష్టాలు పడ్డాడు. అక్కడ హాస్పిటల్ కూడా చూపెట్టుకున్నాడు. అయినా కూడా వ్యాధి అనేది ఇంకా వికటించింది, ఇంకా ఎక్కువైంది. అంటే సూపర్ మార్కెట్ లో పనిచేస్తాడు కాబట్టి అక్కడ బరువులు లావట్టడం వల్ల కూడా అది ఇంకా పూర్తిగా కూడా తగ్గలేదు. మెడిసిన్స్ కూడా వాడిండు కానీ తగ్గక చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాడు. అయినా అక్కడ ఉన్నటువంటి కపిల్ వాళ్ళు కూడా చెప్పాడంట, నాకు ఇలాంటి ప్రాబ్లం వస్తుంది, నేను ఇండియాకి వెళ్తాను, నన్ను ఇండియాకి పంపించండి అని చెప్పి చెప్పాడంట. అయినా కూడా వాళ్ళు అక్కడ పట్టించుకోలేదు. పట్టించుకోగా పైగా తనైతే చాలా ఇబ్బందులు కూడా గురి చేసిండు. అంటే కొట్టడం కానీ, తిట్టడం కానీ, ఇంకెక్కువ రకాల హింసించిండ్రంట. సో ఇప్పుడైతే మనం వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి పూర్తి వివరాలు వారి అమ్మగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడు మనతో ఇమ్రాన్ వాళ్ళ అమ్మగారు ఉన్నారు. ఒకసారి మనం అడుగుదాము, ఇమ్రాన్ ఎప్పుడు వెళ్ళాడు, అసలు ఏం జరిగింది, ఇక్కడ ఉన్నప్పుడు తను ఎలా ఉన్నాడు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆరోగ్యం క్షీణించిందా లేకపోతే ఇక్కడ ఉన్నప్పుడు ఎక్కడనే క్షీణించిందా అని చెప్పేసి మనం పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. హలో అమ్మ, నమస్తే.
నమస్తే.
సో చెప్పండి, ఇప్పుడు ఇమ్రాన్ ఎప్పుడు వెళ్ళాడు?
ఇమ్రాన్ వెళ్ళి నెల పదిహేను రోజులు అవుతుంది మేడం.
నెల పదిహేను రోజులు అవుతుంది. అంటే గతంలో వెళ్ళొచ్చిందా లేదా ఇదే ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ సారి.
ఇదే ఫస్ట్ సారి. ఎవరు పంపించారు?
ఈడ తురుకాయన ఫజీల్ ఆయన పంపించిండు. ఆయన తెచ్చి ఇదా ఆయన పంపిస్తే ఈయన పోయిండు. పోయినాక మన పదిహేను ఒక పది ఎనిమిది రోజుల దాకా మంచిగా ఉన్నాడు. ఎనిమిది రోజులు అయినాక ఆరోగ్యం ప ఖరాబ్ అయింది. ఖరాబ్ అయితే రే రక్తం పోగొట్టింది. రక్తం పోతుంది.
అంటే ఎట్లా ప్రాబ్లం? ఇక్కడ ఉన్నప్పుడు బాగానే ఉన్నాడా?
మంచిగానే ఉండే.
అక్కడికి వెళ్ళిన తర్వాతనే ప్రాబ్లం వచ్చింది.
ఆ ప్రాబ్లం వచ్చింది. అయినాక రక్తం పోతుంది అమ్మ అని నాకు ఫోన్ చేసుడు ఏ చేసుడు అంటే నిన్న ఎటు అన్న మేడం నేను ఏం చేసిన, ఆయనకు ఫోన్ చేసిన, నా కొడుకు దవాఖాన తీసుకుపోర్రు అది అంటే ఈ కాఫీ
ఎవరికి ఫోన్ చేశారు? అక్కడ ఓనర్కి వీసా పంపించిన ఆయన.
అది పంపిన ఆయనకు ఫోన్ చేసిన మేడం. చేసినాక ఆయన ఒక రెండు రోజులకు తీసుకుపోయాడు. బాగా అయినాక తీసుకుపోయినాక ఆయన డాక్టర్ అక్కడనే ఉన్నాడు, ఆడనే ఉన్నాడు ఆడనే ఉన్నాడు.
అంటే ఇప్పుడు పంపించిన ఆయన కూడా అక్కడనే ఉంటాడా, సౌదీలో ఉంటాడా?
పంపించినాక చెప్తే వాళ్ళు హాస్పిటల్ తీసుకుపోయినాక అది మందుల టానిక్ రాసి ఇచ్చారట. రా మెడిసిన్ రాసి ఇచ్చారు.
మెడిసిన్స్ రాసిచ్చిండ్రు.
ఎత్తుకొచ్చి మళ్ళా తగ్గినట్టు అనిపించిందట. మళ్ళా మేడం మళ్ళా స్టార్ట్ అయింది.
మళ్ళీ స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయినాక
అమ్మ బరువులా పట్టాడా?
బరువు లావడితేనే మేడం ఇట్లా అయింది ఆయనకు.
ఆ.
బరువు లా ఇక తగ్గింది అమ్మ, నేను వా పనికి పోతా అని అన్నాడు. పని పోయాడు.
ఉమ్. ఉమ్.
పని పోయినాక ఇక ఆయనకు బరువు లావట్టారు మేడం, ఇక్కడనే బరువు లావట్టే వరకు మళ్ళా రక్తం పోవడిందట.
ఆ. ఉమ్.
రక్తం పోతుందంటే ఆయన ఏమంటే నువ్వు నాటకాలు చేస్తున్నావురా అని అన్నారట.
ఉమ్. సేట్లు అక్కడ.
అక్కడ నాటకాలు చేస్తుర్రా అన్నాక మళ్ళీ తీసుకుపో తీసుకుపోనాక ఇక
ఉమ్. ఉమ్.
వారం రోజులకి తీసుకెళ్ళారు.
తీసుకుపోయారు. వారం రోజులకు వారం రోజులు తీసుకుపోయారు.
ఆ. కూర్చో ఇటు సైడ్. ఉమ్.
తీసుకుపోయినాక చూపెట్టి చూపెట్టుకొచ్చినాక
అంటే ఆపరేషన్ చే చేసుకున్నాడు అక్కడనే చేయించారు, వాళ్ళే చేపించారా?
అక్కడ చేపి చేపించారు.
ఆ.
చేపించినాక ఆపరేషన్ ఫెయిల్ అయింది తెలియదు మేడం.
ఉమ్.
అయినాక మళ్ళీ ఎందుకు రక్తం వస్తుంది, ఫెయిల్ అయితేనే కదా మేడం వచ్చేది.
ఆ.
అట్లనే మళ్ళా టాబ్లెట్స్ వాడి వాడినాక కొద్దిగా తగ్గినాక మళ్ళీ ఫస్ట్కు పనికి పోతామ్మా, నాకు ఏం అనిపించలేదు, నేను పనికి పోతా అన్నాక సరే అమ్మ కొడుక పో అని నేను అన్నా.
ఉమ్.
పో అన్నాక మూడు నాలుగు రోజులు పోయినాక మళ్ళీ బరువులు అవటానికి మళ్ళీ నొప్పి షురు అయింది.
అప్పటికే డాక్టర్ చెప్పిర్రట.
అంటే రెస్ట్ తీసుకోలేడు కదా, రెస్ట్ తీసుకోమని చెప్పారు డాక్టర్స్?
రెస్ట్ తీసుకుడు ఏడ రెస్ట్ ఏ
చెప్పిర్రట కానీ వాళ్ళు రెస్ట్ ఇయ్యలే ఇయ్యలేరు. ఒక వారం రోజులు కూడా ఇయ్యలేరట.
వారం రోజులు తీయలేదు.
ఆఫీస్ వాళ్ళు అంటే కంపెనీ వాళ్ళు వారం రోజులు కూడా రెస్ట్ ఇవ్వలేరు.
ఇవ్వలేరు.
ఏమన్నారంటే రెస్ట్ తను అడగలేడు, ఆపరేషన్ అయింది నాకు, నేను రెస్ట్ తీసుకుంటా అని చెప్పేసి. ఆ.
అడిగిండట అన్నయ్య. అన్న అడిగితే కూడా వాళ్ళు ఏం చెప్పలేరట. అంతే.
ఆయన ఇంకా ఫుడ్ సుతా లేదు సరిగ్గా.
ఆ.
అందరు తింటుర్రు, ఈయనకు ఈయన పాలు రొట్టె ఆయన తిని తినే ఒకసారి ఏం చేసి తల తిరిగి కింద పడిపోయాడు.
ఉమ్.
కింద పడితే నాకు ఇట్ అవుతుంది అమ్మ అంటే నేను మా ఆయన ఫోన్ చేస్తే అత్త వరకు ప పడి ఉన్నాడట హాస్పిటల్ కొండ మీరు కొండ పోయినాక చూపెట్టుకు వచ్చినాక ఇక ఇంతే మేడం.
అదే. ఆ. ఉమ్.
ఇక
ఫోన్ మీరు పోయినప్పటి నుంచి మీకు ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నాడా?
మాట్లాడతాడు ఇట్లా ఇట్లా అవుతుంది, అది ఇట్లా జరుగుతుంది చెప్తూనే ఉంటాడు నాకు.
అక్కడ ఇట్లా జరుగుతుంది అవన్నీ విషయాలు చెప్తూనే ఉన్నారు. ఉమ్.
ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ఫజిల్ అన్నయ్యకి, వీసా పంపిన అన్నయ్యకి ఫోన్ చేస్తే ఆ నేను వెళ్తున్నా అని అప్పుడు వెళ్ళి చూసిండట. అప్పటికే అన్న అన్కాన్షియస్ అయిపోయిండు.
పడు అంటే వాళ్ళిద్దరు కూడా ఒక దగ్గర ఉండారా?
ఒక దగ్గరే కానీ ఆయన సూపర్ మార్కెట్లో ఉండే, ఆయనకి
ఉమ్.
వేరే
సర్జరీ అయింది కదా, ఇంటికాడనే రూమ్ లోనే ఉండేనట.
ఆహా. మీ అన్నయ్య రూమ్ లో ఉన్నాడు, అతనేమో సూపర్ మార్కెట్ లో ఉన్నాడు.
సూపర్ మార్కెట్ లో ఉన్నాడు.
ఇద్దరు కలిసే వెళ్ళారు.
ఉమ్.
ఆయనే పంపించిండు వీసా, వీళ్ళిద్దరు కలిసి వెళ్ళారు.
ఆహా, ఆయన పంపించిండు వీసా. ఒక టూ త్రీ డేస్ కి వాళ్ళ ఫ్రెండ్ చెప్పిండు ఇట్లా వీసా ఉందిరా మనోళ్ళే అంటే వెళ్ళిండు మా అన్న.
ఉమ్. ఇప్పుడు ఆయన ఎలా స్పందించిండు? అంటే వెంట వెంట సమాచారం ఇవ్వలేరా మీకు?
ఇయ్యలేదు, నా కొడుకే ఇస్తుండే నాకు, మాకు చెప్తుండే.
మీ అబ్బాయే మీకు ఫోన్ చేసి చెప్తున్నా ప్రతి విషయం ఇక్కడ ఇట్లా జరుగుతుంది.
అమ్మ నాకు కాలు చేతులు వణుకుతున్నాయి, ఎట్లయినా అవుతుంది, అన్నం లేదు ఏం లేదు అంటే నేను తొందరగా ఫజిల్ అన్నయ్య ఫోన్ చేసిన.
ఉమ్.
ఆ అన్నయ్యకి చెప్తే ఆ వెళ్తున్నాను అన్నాడు.
ఉమ్.
మళ్ళా పోలేడు, పోయిండో లేడో అని మళ్ళీ డౌట్ వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోన్ చేసిన అన్నయ్యకి. ఫోన్ చేస్తే ఇప్పుడే వెళ్తున్నాను అని పోయే వరకు అన్న అన్కాన్షియస్ అయిందట.
ఉమ్. ఉమ్.
అన్కాన్షియస్ అయిండు అంటే అప్పటికి అప్పుడు తీసుకోయారట. అన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ అన్నయ్యని అడిగితే అవును తీసుకోయారు చెల్లె, అన్నయ్య తీసుకోయారు, ఏమైందో వచ్చినాక చెప్తా అన్నాడు. ఇక మా అన్నకు ఫోన్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోన్ చేస్తే అన్నయ్య అన్నాడు తీసుకోయారు, ఇట్లా బరువు లావటే వరకు అన్నం లేదు ఏం లేదు అట్లా అయింది, ఆయనకు ఎనర్జీ లాస్ అయింది బాగా అని అన్నారు డాక్టర్స్ అక్కడ.
ఇప్పుడు మీకు ఎంతమంది అమ్మా? ఎంతమంది కొడుకులు పిల్లలు?
ఒక్కడే నా కొడుకు కొడుకు ఇంకా అక్క ఉన్నది.
ఒక కొడుకు ఒక అమ్మాయి, అక్క అక్క ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి.
నాకు భర్త లేడు.
ఇవే పూలు అల్లే మీరు
నువ్వులన్నీ బతుకుడు నా బతుకు. నాకు భర్త లేడు, నాకు ఒక్కడే కొడుకు.
ఏడవకు వస్తుండు. ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకున్నారు, ఖచ్చితంగా ఇండియాకి రప్పించే ప్రయత్నం అయితే చేస్తుండమ్మా, మీరు ఏడవకండి. ఖచ్చితంగా ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు దృష్టికి వెళ్ళింది, వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు, ఆల్రెడీ తీసుకొస్తున్నారు కూడా. మీరు అసలు ఏడవకండి, బాధపడకండి. ఇప్పుడు మనకు చాలా మంది అధికారులు ఉన్నారు, వెంటనే ఇప్పుడు మన ఇండియా వాళ్ళనైతే దానిపైన తొందరగా వాళ్ళ దృష్టి పెట్టేసే.
అన్నయ్య నా కొడుకు పంపిరు అన్నయ్య, నీ కాలు మొక్కిన మొక్కుతా అన్నయ్య, నా కొడుకు ఒక్కడే నాకు, నాకు భర్త లేడు. ఏమో ఆయన మీదే నాకు అంత ఆధారం. నాకు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నది, బీపీ వీడు ఎట్ట నాకు నాకు అందరు అన్నారు ఆమె సీరియస్ అయింది అన్నా కానీ ఎవరు వినలేదు మేడం. నాకు చేతి మేడం.
ఏడవకండి అమ్మా, మీరు ఏడవద్దు. వస్తున్నాడు మీ అబ్బాయి, వస్తున్నాడు. మీ అబ్బాయికి ఏం కాలేదు, బాగానే ఉన్నాడు, మంచిగా ఉన్నాడు, వస్తున్నాడు క్షేమంగా తను తిరిగి ఇండియాకి వస్తున్నాడు. మీరు అసలు ఏడవకండి. మళ్ళీ మిమ్మల్ని ఇలా చూసిన తర్వాత కూడా ఆయన ఇంకెక్కువ బాధపడతాడు.
రాత్రికి సూపర్ మార్కెట్ పోయిండట. సూపర్ మార్కెట్ పోతే అందరూ ఆయన కోపంతో చూసిండట. ఇక్కడ పిల్లాడు కోపంతో చూస్తే అప్పటికి అక్కడి నుంచి ఇంటి రూమ్కి వచ్చిండట. రూమ్కి వచ్చే వరకు వేరే పిల్లాడు వచ్చి ఏం చెప్పిండట, ఇన్నడు కావచ్చు ఆ పిల్లాడు చెప్పంగా ఇద్దరు ఇన్ని అరే నీకు బాగా ఆ కపిల్ నీ మీద బాగా కోపంతో ఉన్నాడు అన్నాక ఈయనకి ఎటు మనసును పట్టలే, కొద్దిసేపు బయటకు వెళ్ళిపోయిండట. వెళ్ళిపోయి భయం టెన్షన్ పడి ఇక బయటకు వెళ్ళిపోయిండు.
భయమైంది కావచ్చు కదా అంటే.
బయటకు వెళ్ళిపోయినాక రాత్రి దాకా బయటనే ఉన్నాడట. బయట ఉండి ఆయన అన్నం సుత ఏం లేదు మేడం, అటు ఇటు తిరిగి వచ్చి ఇక మాకు ఫోన్ చేస్తే మేము ఏడవో అంటారా కొడక రూమ్ పో, వాళ్ళు ఏమన్నారు, ఏమన్నా కానీ సప్పుడే పోకో అని మేము అన్నాం. అన్నాక సరే అమ్మ నీ రూమ్ పోతా అని రూమ్ పోయే వరకు ఆ తురకాయని ఇట్లని బాగా చూస్తుంటాడు, సప్పుడే ఉన్నట. ఉన్నాక పదిహేను పోయినాక పదిహేను నిమిషాలు ఆయన ఫోన్ చేసిండు కావచ్చు, వచ్చి ఆ వెనకకి వచ్చి మెడ పట్టు అదే మెడ పట్టుకున్నట. మెడ పట్టుకోగానే ఆయన ఆయన ఇంకిట్లుండే మీరు వెనకకి వచ్చి వడక పట్టుకున్న వరకు ఇటు చూసి అయితే ఇటు నువ్వు బయటకు వెళ్ళి పారిపోయిండట నా కొడుకు.
అయ్యో
పారిపోయిండు. రాత్రి అంతా నైట్ బయటనే ఉన్నాడు.
అబ్బా,
ఎటు పారిపోవాలని ఏం చేసిండట, ఈయన ఎటు పారిపోతాడు
ఎందుకు నన్ను ఎందుకు అట్లా చేస్తున్నాను అడగలేడా?
అడిగితే నువ్వు నా మీద పో అది ఎందుకు పెట్టినావు వీడియో అని.
ఆహా, వీడియో ఎందుకు పంపించావు, ఎందుకు
నీకు పోలీస్ కేసు చేసి నీకు ఇండియాకి రాకుండా చేస్తా అన్నాడట. ఇంకా
ఇండియాకి వెళ్ళకుండా నేను చేస్తాను, నేను మీద పోలీస్ కేసు పెట్టి
పోలీస్ కేసు పెట్టి అని అన్నారు. ఇంకా వీడు భయపడ్డాడు, భయపడ్డాడు.
భయపడ్డాడు.
ఏం చేసిండు వీడు, పాస్పోర్టు
రూమ్ లో ఎంత మంది ఉంటారు అక్కడ?
ఎంతమంది ఉంటారు, తొమ్మిది మెంబర్స్,
ఇమ్రాన్ వాళ్ళ రూమ్ లో అందరు ఇండియా వాళ్ళే, మన ఇండియా వాళ్ళే ఉన్నారా?
వేరే వేరే ఊరు ఉన్నాడు.
ఇండియా వాళ్ళు, కొందరు నేపాల్ వాళ్ళు, పాకిస్తాన్ వాళ్ళు ఇద్దరు ఉన్నారు అని అన్నారు.
ఇప్పుడు ఈయనను మెడల్ పట్టుకుని బయటకు గెంటేసేటప్పుడు వాళ్ళు ఏమనలేరా?
ఏమనలేదట.
అందరు చూసుకుంటూనే ఉన్నారు.
అందరు చూసుకుని ఇక ఏం వాళ్ళు ఈడు బయటనే వెళ్ళిపోయిండు కదా, మెడలో వచ్చి పులివల పడే వరకు ఎటు మంత్రంలో బయటకు వెళ్ళిపోయిండు.
నూకేసి ఉరికిండట అన్న.
నేను కేసు ఆయన కేసి బయటకు వెళ్ళి వచ్చేసి
మొత్తం గుండెలన్నీ తిరిగిపోయినాయి అమ్మా నాయి. అట్లనే వెళ్ళిపోయినా నా బట్టలు అంటే బట్టలు పోతే పాస్పోర్ట్
పాస్పోర్ట్ ఇయ్యి, పాస్పోర్ట్ ఇయ్యి, మెడికల్ రిపోర్ట్స్ ఇయ్యి, మొన్న వచ్చిన గవర్నమెంట్ పేపర్ ఉంది కదా ఆ పేపర్ అన్ని ఇయ్యి అనుకుంటా బెదిరించిండట. బెదిరించి గల్ల పట్టుకున్నాడు అన్నది. గల్ల పట్టుకునే వరకు అన్నకి ఇక ఏం అర్థం కాలేదు, నూకేసి ఉరికిండట బయటికి. పట్టి గుంజే వరకు షర్ట్ అంతా చినిగింది అనుకుంటా అన్నాడు అన్న చెప్పిండు.
చెప్పారా?
ఇక పోయిండు. ఇక
డైరెక్ట్ అక్కడ పోలీస్ స్టేషన్ కే ఉరికిండట, ఏం చేస్తాడో భయానికి అని అక్కడ
అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళిండు, ఎక్కడికి వెళ్ళకుండా అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళిండు. మరి పోలీస్ వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు అక్కడ?
కంప్లైంట్ ఇస్తావా అని అన్నని అడిగాడట పోలీసు వాళ్ళు. అద్దు కంప్లైంట్ ఇస్తే ఇంకా ఎక్కువ అవుతుంది కదా మా అన్ననే చెప్పిండట పోలీసు వాళ్ళకు.
ఫోన్ చెప్పారు అట్లా? వాళ్ళు చెప్పిందా? వాళ్ళు అడిగారా కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామని చెప్పేసి వాళ్ళు అడిగారా?
వాళ్ళు అడిగారు, అట్లా అడిగారట. అడిగితే నేను కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదు, ఇట్లా బెదిరిస్తే ఇట్లా ఉరికి ఉరికిపిస్తే నేను ఉరికి వచ్చిన, నాకు భయం అయ్యి నేను వచ్చిన అని అన్నాడట. సరే ఉండు అని ఒక ఐదు నిమిషాలు మాట్లాడి అప్పటికే కపిల్ వచ్చిండట పోలీస్ స్టేషన్కి. పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడితే వాడికి నొప్పి ఉంది అది ఇది అని ఎట్లా ఉరికిండు వాడు అంటే, నా భయం నాది, నా నొప్పి నాకుంది, నాకుందని నేను ఇట్లా మీకు ఎంత చెప్పినా మీరు వింటలేరు, నేను viral చేసిన వీడియో మా వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. Adi Srinivas సార్ రెస్పాండ్ అయ్యిండు. నేను ఎట్లయినా ఎన్నిసార్లు నెల ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అప్పటి నుండే చెప్తున్నా, మీరు ఏమి వింటలేరు అని నేను viral చేసిన వీడియో అంతే, నేను ఏం చేయలే, మీరే వచ్చి గల్లబట్టి గుంజుతుర్రు, కొట్టడానికి వచ్చిర్రు, మీరే కొట్టిర్రు.
ఇండియా వాళ్ళు
ఫజిల్ అనే కొట్టిండట. ఇంకా
కొట్టిండు కొట్టిండు అన్న.
ఎందుకు ఆయన ఎందుకు కొట్టిండు?
ఊకెందుకు ఇట్లా టెన్షన్ తీస్తు మాకు ఎంత సతాయిస్తున్నా అని ఒక వస్తువు కొట్టిండ్రు.
ఊరికే ఇంటికి ఎందుకు కాల్ చేస్తున్నావు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పేసి కొట్టిండు. ఇంకా ఈయన ఇమ్రాన్నే కొట్టిండు.
కొట్టిందే ఇక ఊకున్నాడు. కొడితే ఇంక ఏమన్నా వస్తుంది ఆయన భయపడ్డాడు, మస్తు భయపడుతుండు మేడం.
ఒక్కడ భయపడ్డాడు, ఎవరు లేరు.
ఆయన ముఖం అంతా ఇటు చేతులు వనుకుంటా,
నువ్వు ఉట్టిగానే వచ్చినావు అనుకుంటా అన్నారట అక్కడ వాళ్ళు.
నువ్వు నీకు ఏ నొప్పి లేదురా, నువ్వు నకరాలు చేస్తున్నావు, నువ్వు డ్రామా చేస్తున్నావు అని అంటారట.
వట్టిన నకరాలు
నకరాలు డ్రామా చేస్తే నేను పనికే వచ్చిన, నేను పని చేసుకుంటానే వచ్చిన, పని వచ్చే వరకు ఇట్లా బరువులు పట్టే వరకు ఇట్లా అవుతుంది. నేను పనికి నేను నకరాలు చేస్తే దానికి వస్తానా మేడం అని సార్ అని అన్నమాట.
ఇక్కడ ఉన్నప్పుడు మరి అంత మంచిగా ఉన్న తర్వాత నెల రోజులు అవుతుంది అన్నారు కదమ్మా, అక్కడికి వెళ్ళిన తర్వాత అట్లా సడన్ గా అలా ఎలా? ఎప్- ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడైనా అన్నా అన్నాడా నాకు ఇట్లా బ్లడ్ వస్తుంది అని చెప్పేసి?
చెప్పలే కానీ మా.
ఎప్పుడు అనలే, బాగానే ఉన్నాడు.
సిరిసిల్ల పట్టణంలో కూడా ఇమ్రాన్ ఎలా గల్ వాళ్ళ చెల్లెను తల్లిని పరిసి పోషించలేని పరిస్థితుల లోపల ఇక్కడ కూడా సూపర్ మార్కెట్ల లోపల జీతాలు ఉన్న లోపల తక్కువ జీతాల వలన వాళ్ళ చెల్లె పెళ్లి చేయాలని చెప్పి ఇలా గల్ఫ్ దేశానికి వెళ్ళిండు. ముఖ్యంగా వాళ్ళ తండ్రి కూడా చిన్న వయసులో వీళ్ళ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చనిపోయిండు. అతను సుతారిగా పనిచేసే కార్మికుడు. ఆ పరిస్థితుల్లో లోపల ఆ తండ్రి చనిపోతే కూడా లేబర్ కార్డు రెన్యూవల్ చేసుకోలేని పరిస్థితుల్లో కూడా ఆయన కూడా ఏం పైసలు రాలేదు. వీళ్ళు పూలు గుచ్చుకొని ఇలా బతుకుతుర్రు. చాలా నిరుపేదలు, ఇంతకన్నా నిరుపేదలు ఎవరు ఉండరు. వీళ్ళకు చనిపోయిన తర్వాత ప్రభుత్వం కూడా వెంటనే వీళ్ళకు ఆ విధి వితంతు పింఛను కూడా ఇవ్వాలి. ఎందుకంటే వీళ్ళకు వెంటనే డెత్ సర్టిఫికేట్ పెడితే ఇవ్వాలి, అది కూడా ఇవ్వాలి. ఇలా ఇలా ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఈ జిల్లా లోపల అవుతుర్రు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇక్కడనే ఉపాధులు కల్పిస్తే ఇలా గల్ఫ్ దేశం కోరు. కానీ ఇది ఒక సమస్య తయారీ ప్రభుత్వం వీళ్ళు పోవడం, ప్రభుత్వం విడిపించుకోవడం ఇది పరిష్కారం కాదు. మీరు విడిపించినంత మాత్రాన ఆదిశీనకు మేము సంతోషం హర్షం వ్యక్తం చేస్తున్నాము, ఎందుకంటే తొందరగా స్పందించినందుకు. అదేం కాదు, కానీ ఇలాంటి సంఘటనలు జరగకుండా అంటే వీళ్ళకి ఉపాధి కల్పించండి. వీళ్ళకి ఏ అవసరం లోపల ఇవి పనికి గ్రామాలలో పనికిహార పత్రం పెట్టినాం, ఆ పనికిహార పథకం మాదిరిగా ఇక్కడ కూడా ఏమైనా ఉపాధి కల్పించండి. ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా జీతాలు కూడా తక్కువనే, అరకొరగా జీతాలు సూపర్ మార్కెట్ అది ఒక ఇరవై వేలు ఇరవై ఐదు వేల జీతాలు ఇస్తే అది లేబర్ యాక్ట్ అమలు చేస్తే ఇలా ఎవరు కూడా గల్ఫ్ దేశం కోరు, ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు రాదు. కాబట్టి వీళ్ళైనా దీన పరిస్థితుల్లో లోపల ఉన్న వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. ఇలా ముందుకు వచ్చి తెలిస్తే ఏదో కొంతమంది మీడియా దగ్గరికి కానీ, కొంతమంది అధికారులకు కానీ, కొంతమంది ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. చెప్పని వాళ్ళు ఇంకెంతో మంది ఉన్నారు. అసలు మీడియా దగ్గరికి కూడా ఎవరి దగ్గర పోలేని పరిస్థితుల్లో, తెలియలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఉపాధి కల్పించి ఇలాంటి గల్ఫ్ దేశ బాధితులకు ఉపాధి కల్పించ కోరుతున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ గల్ఫ్ ఏజెంట్లు ఇట్లా తెలిసి కూడా వీళ్ళు పంపిస్తున్నారు. వీళ్ళను వీళ్ళని కట్టడి చేయండి. ఇప్పుడు ఇతను పంపించినందుకు అతని మీద కూడా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. మన పక్కపండి ఎమ్మెల్యే ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ ప్రదీప్ అధికార ప్రతినిధి గారు ఏ విషయమైనా చాలా వేగంగా స్పందిస్తున్నారు. వీరి కూడా ఒక గంటల వ్యవధి లోపట్నే అతను రప్పించే ప్రయత్నం చేసిండు. కాబట్టి అతనికి వీళ్ళ పక్షాన, ప్రజల పక్షాన మేము హర్షాన్ని వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి మాకు ప్రజాప్రతినిధులు దొరకడం ఎంతో మనకైనా బలమైన కారణం, ఎంతో మేము హర్షిస్తున్నాము. ఇలాంటి మాకు ప్రజాప్రతినిధులతో ప్రజల సమస్యలే ఉండేవి. అసలు సమస్యలు కూడా వీళ్ళకు ఏది బాధపడకముందే వీళ్ళ ఇంటి ముంగట కొడుకు కనబడుతుండంటే తల్లి కూడా ఎంతో సంతోషపడుతుంది, అలా కొడుకు వస్తుండంటే. కానీ ఇలాంటి వారిని ఈ ఇలాంటి ప్రతినిధులు ఉంటారా ఈ కాలంలో అనే విధంగా వేగంగా ఆదిశీ నాన్నగారు, అధికార ప్రతినిధి గారు ఇలా స్పందించినందుకు ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా ఉండి తన జిల్లా కాకుండా తన పక్కపండి నియోజకవర్గమైనా కూడా సిరిసిల్లలో స్పందించి ఇతని గల్ఫ్ బాధ్యతను విడిపించి ఇంటికి చేర్చినందుకు వారి పక్షాన, వాళ్ళ కుటుంబ పక్షాన మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మా ఆయన చచ్చిపోయి రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. నాకు ఈ వారి దాకా పింఛన్ రాలేదు. ఎన్నిసార్లు ఇచ్చినా కానీ నాకు రాలేదు మేడం.
అడగట్లేదా మీరు? అప్లికేషన్ పెట్టుకోవట్లేదా?
పెట్టినా మేడం, పెట్టినా ఇంకా
ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
పట్టించుకోగా మీది పింఛన్ అయితే రాలే. ఆయనకు వస్తుండే, ఆయన ఇకలాగా ఉండే, ఆ పింఛన్ అయినా నాకైనా చేస్తే మంచిగా ఉండని ఆయన, మా ఆయన ఇకలాంగుడు ఉండే.
మీకు
ఆయన పింఛన్ వచ్చినా సరే నాకు, ఆయన చనిపోయిండు కదా, ఆయన నాకు వచ్చినా సంతోషపడతా.
అమ్మ ఇప్పుడు ఇమ్రాన్ దుబాయ్ వెళ్ళిండు నెల క్రితము. ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఏం పని చేసిండు?
ఆయన ఒక రెండు మూడు సార్లు సూపర్ మార్కెట్లో చేసిండు, అట్లకే వెళ్ళి మళ్ళీ బట్టల షాప్లో పోయిండు.
బట్టల షాప్ చేసిండు.
అక్క పెళ్లి సుద్ది చేసిండు ఆయన, అబ్బాయి చేసి అక్క పెళ్లి సుద్ది చేసిండు.
అబ్బాయి చేసిండు, ఇమ్రానే చేసిండు.
ఇప్పుడు చెల్లె పెళ్లి చేస్తా అని పోయిండు. ఇప్పుడు ఈమె ఈమె సుత ఈమె పెళ్లిగా ఉన్నది కదా మేడం, ఈమె చదువుకుంటది. ఆయన చదువుకోగా ఈ అక్క పెళ్లి చేసిండు, ఈమె పెళ్లి చేస్తా అని పోయిండు. చేసినంత ఇంత బాధ అవుతుంది మనకు. మాకు సాదు కిరాయికి నాలుగు వేలున్నర మేడం.
ఇప్పుడు ఇది మీ సొంతిల్లేనా? కిరాయి ఉంటుంది
నాలుగు వేలున్నర కట్టు,
నాలుగు వేల
ఐదు మొత్తం ఐదు వేలు పడుతుంది మేడం.
కరెంటు బిల్లు ఐదు వందలు వస్తుంది.
ఐదు మొత్తం ఐదు వేలు నెలకు. ఐదు రూపాయలు పూలు కూస్తే ఇరవై ఐదు రూపాయలు.
పావు కిలో పూలు కూస్తే ఇరవై ఐదు రూపాయలు వస్తాయి.
ఆ పూలు కూర్చారు మూడు గంటలు అవుతుంది మేడం. నెలకు రోజుకి యాభై రూపాయలు పని చేసుకుంటా అంతే. మూడు గంటలు కూర్చుంటే ఆరు గంటలు ఒక రెండు అర్ధ కిలో పువ్వు వస్తే. వాళ్ళ అక్క నక్లెస్ కుదబెట్టుకొని పోయిండు. నేను పోయి వచ్చిన, నేను పోయి పైసలు తీసుకుంటా నీకు కుదబెట్టిన నక్లెస్ విడిపించి తాక చెల్లి ఉన్నగా పెళ్ళికంటే అక్క ఇచ్చింది.
ఓ అక్క, సో చూసారా అండి, వాళ్ళ అక్క నక్లెస్ అయితే బ్యాంక్ లో పెట్టేసి వెళ్ళాడట. నేను ఎలాగైనా సరే నేను పని చేసుకుని నేను తేర్పుకుంటాను, చెల్లె పెళ్లికి ఉంది కాబట్టి నేను చెల్లె పెళ్లి కోసం కూడా డబ్బులు సంపాదిస్తాను అని చెప్పేసి ఒక గట్టి నమ్మకం కొద్ది వెళ్ళాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాంటి ప్రాబ్లం అండి ఇలా జరిగింది. సో అది చాలా బాధాకరమైన విషయం.
ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు. అన్న నేను ట్వీట్ చేయగానే తొందరగా రెస్పాండ్ అయ్యి అన్న మిత్రులు బైరాదేవి యాదవ్ గారిని పంపించారు. అన్న నన్ను త్రీ ఫోర్ డేస్లో సేఫ్గా ఉంచి త్రీ ఫోర్ డేస్లో ఇంటికి పంపించే సౌకర్యాలు కల్పిస్తా అని చెప్పారు. అన్న ఆది ఆదిశీనన్న గారికి కృతజ్ఞతలు అండ్ మన బైరాదేవి యాదవ్ అన్న గారికి కృతజ్ఞతలు.
నా పేరు దేవి యాదవ్ బైరా, నాది చింతకుంట.
అయితే ఇమ్రాన్ నలభై రోజులు సౌదీకి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుండు. ఆయన ఇబ్బందులు పడాలి చూసి చూసి నిన్నునే ఆయన బాధ తట్టుకోలేక ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. అది మన వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న దగ్గరికి మెసేజ్ వెళ్ళింది. ఆదిశీనన్నకు మెసేజ్ చేశాడు. అయితే ఆదిశీనన్న మన సౌదీలో ఎవరు ఉంటారా అని చెప్పి ఎవరు ఉంటారని చెప్పి మన దేవి ఉంటాడు కదా, దేవి యాదవ్ ఉంటాడు కదా, దేవి యాదవ్కు స్పందన పెట్టండి అన్నాక నాకు నిన్న స్పందన పెట్టారు. నిన్న నైట్ స్పందన పెట్టారు. స్పందన పెట్టినాక నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాక ఇమ్రాన్ కాల్ చేసి ఎక్కడ ఉంటావు ఇమ్రాన్ అంటే ఏ ఏరియాలో ఉంటా అన్నాక లొకేషన్ పంపించాడు. లొకేషన్ పంపిస్తే నా దగ్గర ఏరియాలో ఉన్నాడు. అదృష్టవంతుడు ఇమ్రాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు, మన ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, వేములవాడ ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, సేఫ్లో ఉన్నాడు ఇమ్రాను. ఇమ్రాన్ని సిటీ వేసి ఈ తొందరనే ఇంటికి పంపించాలని మన ఎమ్మెల్యే గారు ఎంబీఎస్ కూడా లెటర్ పంపించాడు. ఈ ఈ తొందరనే ఇంటికి వస్తాడు. ఇప్పుడు అయితే ఇమ్రాను సేఫ్ జోన్ లో ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడే మన ఎమ్మెల్యే ఆదిశీనన్నతో కూడా కాల్ మాట్లాడాడు. సినన్న మీకు ధన్యవాదాలు. మీరు ఇలాంటిది స్పందనించి మీరు స్పందనించి స్పాట్లో చేశారు కాబట్టి మీలాంటి ఎమ్మెల్యే, మీలాంటి లీడర్ మాకు కావాలన్నా, ఎప్పుడు ఎల్లప్పుడూ మీలాంటి ఎమ్మెల్యే మాకు కావాలన్నా ధన్యవాదాలు సీనన్న. మన తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
సో చూసారు కదండి వాళ్ళ అమ్మగారి మాటల్లో, ఇమ్రాన్ అయితే ఒక నెల రోజుల క్రితం వెళ్ళిండు మేడం. మా అబ్బాయి బాగానే ఉన్నాడు, ఇక్కడ బాంచన ఉన్నాడు, ఇక్కడ బట్టల షాప్ లో పనిచేసిండు, అంతకంటే ముందు సూపర్ మార్కెట్ లో కూడా పనిచేసిండు, జీతం సరిపోలేదు, ఇప్పుడు మా బిడ్డ పెళ్లికి ఉంది, ఆ చెల్లె పెళ్లి చేయాలని చెప్పేసి అయితే తను సౌదీ అరేబియా వెళ్ళిండు. మాకు తెలిసిన వ్యక్తి ద్వారానైతే సౌదీ అరేబియా వెళ్ళిండు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక వారం రోజులు బాగానే ఉన్నాడు. పోయిన తర్వాత చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నాడు. ఆరోగ్య సమస్యలు వచ్చినాయి, పైల్స్ బ్లడ్ పోతుందమ్మా అని చెప్పేసి ప్రతిరోజు నాకు కాల్ చేసి ఏడ్చిండు. అక్కడ వాళ్ళ కపిల్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతుర్రమ్మా, నాకు భయం అవుతుంది, నేను ఇండియాకి వస్తాను అని చెప్పేసి ప్రతిరోజు మాకు వీడియో కాల్స్ ఆడియో కాల్స్ చేసి చెప్పేవాడు, ఏడ్చేవాడు. అక్కడ మా కొడుకు ఎలా ఉన్నాడో అని చెప్పేసి మేము కూడా ఇక్కడ చాలా బాధపడ్డాము. దయచేసి మా బాబును ఇండియాకి తీసుకొచ్చే ప్రయత్నం చేయరు అని చెప్పేసి వాళ్ళు కూడా కోరుకున్నారు. సో దీనిపైన అంటే ఇమ్రాన్ కూడా ఆ అసలు నేను ఎలా అంటే వెళ్తాను, ఇండియాకి వెళ్తాను, ఇండియాకు పంపించురి అంటే కూడా మేము పంపించము అని చెప్పేసి వాళ్ళు బెదిరించడం స్టార్ట్ చేసిర్రట. చాలా రకాలుగా బెదిరించారట, కొట్టారంట, తిట్టారంట, అసలు నానా రకాలుగానైతే తనైతే హింస పెట్టారంట. సో మెడలు పట్టుకొని కూడా బయట గెంటేసిరట. నన్ను ఎక్కడ ఏం చేస్తారు అని చెప్పేసి అయితే తను అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కి అయితే వెళ్ళిండట. అక్కడ వాళ్ళు పోలీస్ వాళ్ళు కూడా అడిగారంట, కంప్లైంట్ ఇస్తావా అని చెప్పేసి అంటే వద్దు సార్ నేను కంప్లైంట్ ఇవ్వలేను, మళ్ళీ ఇంకెక్కువ నన్ను ఇబ్బంది పెడతారు, దయచేసి నన్ను ఇండియాకి పంపించరని చెప్పేసి వాళ్ళని కూడా వేడుకున్నాడంట. అయినా కూడా అక్కడ ఎవరు కూడా పట్టించుకోలేదు. ఎందుకంటే మన దేశం కాదు, మన లెక్క కాదు, మన మాట కూడా రాదు కాబట్టి అక్కడ వాళ్ళు కూడా స్పందించలేరు. ఎవరు స్పందిస్తలేరు. నేను ఎలాగైనా ఇండియాకి వెళ్ళాలి, నేను ఇక్కడ ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేయలేను అని చెప్పేసి ఒక వీడియోనైతే తను తీసి పంపించాడు. ఆ వీడియో అయితే viral అయ్యింది. ఆ వీడియోకి అయితే స్పందించి మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు అయితే తొందరగా స్పందించారు. ఆయన చొరవతో ఇప్పుడు ఇమ్రాన్ అయితే ఇండియాకి అయితే వస్తున్నాడు. వీటిపైన కూడా ప్రభుత్వం తొందరగా ఆదుకోవాలి, ఇలాంటి వాళ్ళపైన కూడా దృష్టి పెట్టాలి. చాలా మంది కూడా నకిలీ ఏజెంట్లను ఆశ్రయిస్తున్నారు, నకిలీ ఏజెంట్ల ద్వారా అయితే దుబాయ్కి వెళ్తున్నారు. అక్కడ చాలా అవస్థలు పడుతున్నారు. ఎందుకంటే దేశం కానీ దేశం అది, మనకు అసలు అక్కడ భాష కూడా రాదు, అక్కడ పని ఎలా ఉందో కూడా మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ ఒక పని చెప్తారు, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొక పని అప్ప చెప్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చాలా మనము నష్టపోవాల్సి వస్తుంది, మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తాం. మన దేశంలో ఏదైనా ఒకటి పని చేసుకుని బ్రతకచ్చు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్పిన పనే మనం చేయాలి. వెనుక ముందు కూడా ఆలోచించుకొని వెళ్ళండి. నకిలీ ఏజెంట్లను మాత్రం నమ్మి మోసపోకండి. కరెక్ట్ వీసాని తీసుకొని అది కన్ఫామా కాదా అని చెప్పి ఏ పని మీద అయితే మనం వెళ్తున్నామో అదే పని మన దగ్గర అక్కడ ఉంటుంది, మనల్ని వాళ్ళు బాగా చూసుకుంటారని ఒక నమ్మకం ఉంటేనే మీరు వెళ్ళండి. అంతేగాని వెళ్ళి అక్కడికి వెళ్ళి బాధ మాత్రం పడకండి, మీరు బాధపడకండి, ఇక్కడ ఉన్న మీ అమ్మ నాన్న వాళ్ళని కూడా బాధ పెట్టద్దు. సో ఇదండి ముఖ్యంగా తెలియజేస్తుంది ఏంటంటే ఆది శ్రీనివాస్ గారికి సుమన్ టీవీ ద్వారా ధన్యవాదాలు. ఎందుకంటే ఇమ్రాన్ మీద ఎంత తొందరగా రెస్పాండ్ అయ్యి అతన్ని అయితే క్షేమంగా ఇంటికి తీసుకొస్తున్నందుకైతే ఈ సుమన్ టీవీ ద్వారా ధన్యవాదాలు. కెమెరామెన్ శివతో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.